నమస్తే అండి. ఈరోజు రెసిపీ చిలకడ దుంపల పూర్ణాలు ఎలా చేయాలో చూద్దాం. చిలకడ దుంపలు సాల్ట్ వేసుకొని ఉడికించుకొని తింటానే ఉంటాం, కానీ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక గ్లాసు మినపప్పు నానబెట్టుకొని నాలుగు గంటల వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాసు బియ్యాన్ని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అవి నానుతుండగా చిలకడ దుంపలు శుభ్రంగా కడుక్కొని పొయ్యి మీద పెట్టుకొని కొద్దిగా నీళ్ళు యాడ్ చేసి ఉడికించుకోవాలి మూత పెట్టి. అవి ఉడుకుతుండగా ముందుగా నానబెట్టుకున్న పప్పుని బియ్యాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కోవాలి. అవి కడుక్కొని పక్కన పెట్టుకొని దుంపలు ఉడికినాయో లేదో చూద్దాం. మరీ మెత్తగా ఉడకకుండా మామూలుగా మీడియంగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. అవి పక్కన పెట్టుకొని ముందుగా కడిగి పెట్టుకున్న పప్పు బియ్యాన్ని మిక్సీలో కొద్ది కొద్దిగా వేసుకొని, మరీ గట్టిగా కాదు మరీ లూజుగా కాదు, మీడియంగా పట్టుకోవాలి. మిక్సీ మిక్సీ పట్టుకొని ముందుగా ఉడికించుకున్న చిలకడ దుంపల్ని తొక్కు తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలో వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసి అట్లా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఇలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదు మరీ లూజుగా కాదు, ఇలా కలుపుకోవాలి. వంట సోడా కొద్దిగా వేసి మొత్తం కలుపుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా అలా కలుపుకోవాలి. కలుపుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము, ఒక కప్పు బెల్లం తురుము వేసి బెల్లం కరిగిందాక బాగా ఉడికించుకోవాలి. అది ఉడికి కరిగిపోయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న చిలకడ దుంపల్ని చేత్తో అలా మెదిపి మొత్తం అలా వేయాలి. మొత్తం కలిసిపోయిన తర్వాత బాగా ఉడికించుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసి మళ్ళీ కలుపుకోవాలి. కొద్దిగా యాలక్కాయ పొడి వేసి మొత్తం అలా కలుపుకోవాలి. మొత్తం అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి అడుగంటుకోకుండా పెనానికి అలా అంటించి అలా కొద్దిసేపు ఆరనివ్వాలి. మొత్తం ఆరిపోయిన తర్వాత చేతులకి నెయ్యి రాసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. అన్నీ అలా చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని కొద్దిగా గట్టిపడింది చూసి కొద్దిగా నీళ్ళు యాడ్ చేసి మళ్ళీ కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసి ఆ పిండిలో బాల్స్ అలా వేసి ఒక్కొక్కటిగా అట్లా వీడియోలో చూపించినట్టుగా ఒక్కొక్కటిగా అలా వేయాలి. అన్నీ అలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండో వైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. అట్లా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి ఉన్న పిండిని కూడా అట్లా ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.